It's gonna pour really badly today.
Even if you're right, what's the reward?
Mm-hmm. If you want to predict, predict on Parimatch and win big.
Enjoy lightning fast withdrawals. Parimatch, play now.
పారిశుద్ధ కార్మికులకు బట్టలు పంపిణీ చేసిన కౌన్సిలర్ జహంగీర్ ఖాన్. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ శంషాబాద్ పురపాలక పరిధిలో శుక్రవారం పట్టణంలో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా జహంగీర్ ఖాన్ మాట్లాడుతూ, నిత్యం ఉదయం లేచి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ కార్మికుల సేవ ఎంతో గొప్పదని, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, అందుకోసం వారికి ప్రతి ఏటా రంజాన్ మాసంలో బట్టలు పంపిణీ చేయడం ఆనవాయితీగా పెట్టుకున్నానని కౌన్సిలర్ జహంగీర్ ఖాన్ అన్నారు. అదృష్టం కొద్దీ నాకు భగవంతుడు పేదవారికి సాయం చేయాలని అవకాశం కల్పించాడని, భగవంతుని ఆశీస్సులతో రాబోయే రోజుల్లో కూడా పారిశుద్ధ కార్మికులకు సాధ్యమైనంత వరకు సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అజయ్ కుమార్, ఇర్ఫాన్ ఖాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలు రాత్రి పగలు మన గురించి పనిచేస్తున్నారు. మన ఊరు మంచిగా ఉండడానికి పనిచేస్తున్నారు. నీట్గా ఉండడానికి, మన హెల్త్ మంచిగా ఉండడానికి వీళ్ళందరూ మురికిలో దిగి, డ్రైనేజ్లో దిగి పనిచేస్తున్నారు. మనకంటే ముందు వీళ్ళే బట్టలు తొడగాలి, మనకంటే ముందే వీళ్ళే తినాలని చెప్పి నాకు ఆశతోటి దేవుని దయ వల్ల ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం రంజాన్ వచ్చింది. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రాబోయే కాలంలో ఎలాగైతే మేము ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తున్నామో, ఇప్పటి వరకు వచ్చినామో, దేవుని దయ వల్ల ఈరోజు వీళ్ళకందరికీ బట్టలు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా రాబోయే కాలంలో గిట్ట వీళ్ళు ఎంబడి ఉండి ప్రతిదానికి మేము ఎల్లప్పుడూ వీళ్ళు ఎంబడి ఉంటామని చెప్పి చెప్పుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you.
It's gonna pour really badly today.
Even if you're right, what's the reward?
Mm-hmm. If you want to predict, predict on Parimatch and win big.
Enjoy lightning fast withdrawals. Parimatch, play now.